డియర్ ఫ్రెండ్స్, గత వీడియోలో శయన నియమాల గురించి ఒక ఐదు పాయింట్లు చెప్పుకుందాం. ఈరోజు కూడా ఇంకొన్ని పాయింట్స్ మనం చెప్పుకుందాం. ఒకటి, తూర్పు ముఖంగా తలపెట్టి నిద్రించిన విద్య, పశ్చిమ వైపున తలపెట్టి నిద్రించిన ప్రబల చింత, ఉత్తరము వైపు తలపెట్టి నిద్రించిన హాని, మృత్యువు, ఇంకా దక్షిణ ముఖంగా తలపెట్టి నిద్రించినచో ధనము, ఆయువు ప్రాప్తిస్తుంది అని ఆచారమయూఖ్లో వివరించబడింది. ఇక రెండవ విషయం, పగటిపూట ఎప్పుడూ కూడా నిద్రించవద్దు. కానీ జ్యేష్ఠ మాసంలో ఒక ముహూర్తం కాలం అంటే నలభై ఎనిమిది నిమిషాలు నిద్రిస్తారు. పగటిపూట నిద్ర రోగహేతువు మరియు ఆయుక్షీణత కలగజేస్తుంది. ఇంకొక పాయింట్, పగటిపూట సూర్యోదయము మరియు సూర్యాస్తమయం వరకు పడుకునేవారు రోగి మరియు దరిద్రులు అవుతారని బ్రహ్మ వైవర్త పురాణం తెలియజేస్తున్నది. మరి ఒక విషయం, సూర్యాస్తమయానికి ఒక ప్రహారం అంటే సుమారు మూడు గంటలు తర్వాతనే పడుకోవాలి. ఎడమ వైపున పడుకోవటం వలన స్వస్థత లభిస్తుంది. ఇక ఇంకొక విషయం ఏమిటంటే, దక్షిణ దిశలో పాదములు పెట్టి ఎప్పుడూ నిద్రించకూడదు. యముడు మరియు దుష్టగ్రహములు నివాసము ఉంటారు. దక్షిణ దిశలో కాళ్ళు పెట్టడం వలన చెవుల్లో గాలి నిండుతుంది. మెదడుకు రక్త సరఫరా మందగిస్తుంది. మతిమరుపు, మృత్యువు లేదా అసంఖ్యాకమైన రోగాలు చుట్టుముడతాయి. ఇక ఇంకొక విషయం, గుండెపై చేయి వేసుకొని చెత్తు యొక్క భీమి కింద కాలుపై కాలు వేసుకొని నిద్రించరాదు. పడక మీద త్రాగటం, తినడం చేయకూడదు. పడుకుని పుస్తక పఠనం చేయడానికి వీల్లేదు. పడుకుని చదవటం వలన నేత్రజ్యోతి మసకబారుతుంది, అంటే కంటి చూపు తగ్గుతుంది. ఈ నియమాలు గనక పాటించినట్టయితే అనుసరించేవారు యశస్వి, నిరోగి మరియు దీర్ఘాయుష్మంతుడు అవుతారు. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.